Welcome to V K TALKS. నిన్నటి నుంచి ప్రతి యూట్యూబ్ ఛానల్, సోషల్ మీడియా అయితే మెయిన్ స్ట్రీమ్లో కానీ ఎక్కువగా వినిపిస్తున్న సినిమా పేరు thangalaan. పారంజిత్ డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా ఎందుకు ఇంత ఫేమస్ అవటానికి అంటే వందల కోట్లు పెట్టి, లేకపోతే భారీ తారీగణం, భారీ భారీ పెద్ద పెద్ద నటులు, లేదా ఆ సినిమాకి పనిచేసిన టెక్నీషియన్లు కూడా అంత చెప్పుకోదగ్గ మనుషులు ఎవరో కాదు. చాలా ఒక్క ఆ సినిమాలో యాక్ట్ చేసిన విక్రమ్ గారు తప్ప ఇంకా అంతకుమించి పెద్ద నటులు ఎవరు లేరు ఆ సినిమాలో కూడా. ఒక డైరెక్టర్, ఆ సినిమాలో నటించిన ఒక యాక్టర్, వీళ్ళిద్దరూ కలిసి తీసిన ఈ thangalaan సినిమా ఇంత చర్చకి దేశవ్యాప్తంగా దానికి కారణం పారంజిత్. పారంజిత్ ఎంచుకున్న కథ, ఆ కథల్ని ఎలా చూపిస్తాడు అనేది పాత నాలుగైదు సినిమాలు తెలుసు. తను బలంగా చెప్తాడు తన వాదాన్ని, అరవటాలు చేయటాలు చేయడు, ప్రొటెస్ట్ చేయడు ఎక్కడా కూడా ఆయన. కానీ ఆయన చూపించేది ఏంటంటే ఈ దేశంలో ఈ అంటరాని జాతులు, ఈ అసమానతలు అనేవి ఎలాగా పెరిగిపోయినాయి అని చెప్పి చిన్న వేరు దగ్గర నుంచి కూడా చాలా క్లియర్గా ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలాగా వీళ్ళని ఈ సమాజంలో ఎందుకు ఇలా పెట్టారు, ఎందుకు ఇలా చూస్తున్నారు అనే విషయాల మీద నాకు తెలిసినంత వరకు ఆయన చెప్పేంత గొప్పగా ఇంకే దర్శకుడు కానీ ఏ నిరసన తెలిపే నాయకుడు కూడా అంత ఇదిగా చెప్పలేరు. చాలామంది మొహమాట పడుతున్నారు. నేను కొన్ని రివ్యూస్ చూసా, ఈ thangalaan సినిమా గురించి మాట్లాడే కొంతమంది జర్నలిస్టులు కానీ లేకపోతే యూట్యూబర్స్ కానీ వీళ్ళందరినీ చూస్తున్నాను. కానీ చూశాను నిన్నటి నుంచి చాలా మొహమాట పడుతున్నారు ఉన్నది ఉన్నట్టు చెప్పడానికి. కొద్దిమంది మాత్రమే, అది కూడా ఆ పారంజిత్ సినిమాలు నచ్చిన వాళ్ళు, లేకపోతే అతను చూపించే కోణాన్ని కోణంలో బలైన కొన్ని జాతులకు సంబంధించిన జర్నలిస్టులు లేకపోతే కొంతమంది పెద్దవాళ్ళు విశ్లేషకులు మాట్లాడుతున్నారు తప్ప ఫేమస్ ఫెమిలియర్ యూట్యూబర్స్ ఎవడో మాట్లాడట్లా. సరే, విషయము thangalaan సినిమా ఏదో జనరల్గా వచ్చే సినిమాల్లా కాకుండా దాదాపు ఒక రెండు వందల సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళి ప్రస్తుత నాగరికతకి పూర్తి విరుద్ధంగా చూపించడం వల్లే ఇంత సెన్సేషన్ అయింది. అది బ్రిటిష్ కాలం నాటి జీవన విధానాన్ని, అప్పటి పరిస్థితుల్ని చూపించారు పారంజిత్ గారు. సినిమా చూస్తే సినిమాకి భారీ సెట్టింగ్లు ఏం వేయలేదు, భారీ ఖర్చు పెట్టలేదు, పెద్ద పెద్ద టెక్నీషియన్లు వాడ వాడలేదు, పెద్ద పెద్ద డైలాగులు కూడా లేవు. సింపుల్గా సినిమాని, ఆ కథని పారంజిత్ ఎంచుకోవటం, ఆ కథని ఆ రకంగా స్క్రీన్ ప్లే ప్రిపేర్ అవటం కానీ అసలు చాలా గొప్పగా ఉందన్నమాట. మన తెలుగు డైరెక్టర్స్ అయితే కనుక చాలా కష్టం, ఎందుకంటే ఆ జోన్ని పారంజిత్ ఓన్ చేసుకొని ఆ స్టోరీ రాశారు. పద్దెనిమిది వందల శతాబ్దంలో కాలర్ గన్లు, ఇది గోల్డ్ మైన్స్ మన కేజీఎఫ్ ప్రారంభ దశలో అసలు కాలర్ గన్నులు అనేవి ఎలాగా ప్రారంభమైనవి, దానికి పునాది ఎలాగా, దానికి ఆ గని తవ్వటానికి ఎవరిని బానిసలుగా పెట్టుకున్నారు, లేకపోతే కూలీలుగా ఎంచుకున్నారు, దానికి గల కారణాలు, వాళ్ళు ఆ పనికి కూలీలుగా వెళ్ళటానికి కానీ ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి, అంటే తంగలానుకున్నటువంటి భూమిని సాగు చేసుకుంటా ఉంటే సంతోషంగా ఆ కుటుంబాలు ఆ ఊర్లో జీవనం సాగిస్తున్నారనేది ఆ ఊరి జమీన్ చూసి పండించుకున్న పంటని తగలబెట్టి రాత్రులకు రాత్రులు మీరు శిస్తు కట్టాలి, బ్రిటిష్ వారి చెరువు ఇది ఆధీనంలో ఉందని చెప్పి కట్టలేని పరిస్థితుల్లో ఉంటే ఆ భూమి లాక్కొని అదే భూమిలో వీళ్ళని వెట్టి చాకరీ చేపిస్తా కుటుంబం చిన్నపిల్లలతో తినటానికి ఆత్మగౌరవం, బట్టలు లేకుండా ఊరి చివరుండి అంటరాని వాడిగా బ్రతుకుతున్న బ్రతుకుల్లో ఒక బ్రిటిష్ ద్వారా వచ్చి బంగారం తవ్వటానికి కూలీలు కావాలి, మీరైతేనే చేస్తారు రెండ్రా బాబు, రోజువారీ కూలీ ఇచ్చేస్తాం మీకు అని చెప్పి తీసుకెళ్ళి కొంత బంగారాన్ని అయితే తవ్వుతారు. ఆ క్రమేణా స్టోరీ వెళ్తూ ఉంటుంది. అంటరాని వాడిగా చూసే మమ్మల్ని బ్రిటిష్ వాడు మమ్మల్ని ముట్టుకుంటున్నాడు, మాకు బట్టలు ఇచ్చాడు, మమ్మల్ని దగ్గర తీసుకుంటున్నాడు, మాతో మాట్లాడుతున్నాడు, మేము వదిలిన గాలి పీల్చుతున్నాడు, మాతో కలిసి భోజనం చేస్తున్నాడు అని చెప్పేసి సంబరపడిపోయి మిగతా వాళ్ళని కూడా తీసుకొస్తాడు thangalaan ఆ ప్రాంతానికి. అక్కడికి వచ్చిన తర్వాత బంగారాన్ని తవ్వుదాం, చెరి సమానంగా పంచుకుందాం అని చెప్పిన బ్రిటిష్ వాడి మాటలు నమ్మి అందరూ పనిచేస్తారు. బంగారం దొరికే సమయానికి బ్రిటిష్ వాడికి ఆశ పెరిగింది, దురాశ. జమీన్ ఆధ్వర్యంలో పనిచేస్తున్నటువంటి thangalaan కుటుంబం, కుటుంబీకులు, ఆ ఊరి వాళ్ళు ఈ బానిసత్వాన్ని వీడి స్వేచ్ఛ కోసం, ఆత్మగౌరవం కోసం మన డబ్బులు మన కష్టం మనం సంపాదించుకోవచ్చు అని చెప్పేసి బ్రిటిష్ వాళ్ళ దగ్గరికి పనికి వెళ్తే ఆ బ్రిటిషర్స్ ఏం చేస్తారు, సంపద దొరికిన తర్వాత వీళ్ళని బానిసలను చేయటానికి చూస్తారన్నమాట. అక్కడే తిరుగుబాటు మొదలయ్యి బ్రిటిషర్ని అణిచివేసి చంపేసి అసలు సినిమా సినిమా మొత్తం తంగలానే కనపడతాడు, పారంజిత్ ఎక్కడ కనపడరు. ఫస్ట్ హాఫ్ ఎవరికి అర్థం కాదు, బాగుంది సీన్లని. సెకండ్ హాఫ్ వచ్చేటప్పటికి టోటల్గా క్యారెక్టర్స్ని అప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారో వాళ్ళని ఎలా చూస్తున్నారనే ఇదిలో తీసుకెళ్ళిపోతాడు. కానీ ఈ స్టోరీ లైనప్ మీద పారంజిత్ రాసుకోవటం చేయటం మాత్రం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి, అసలు నిజంగా గ్రేట్ అనమాట. అంతేగాని సోషల్ మీడియాలో కొంతమంది బచ్చాగాళ్ళు పారంజిత్ పారంజిత్ సినిమాల్ని ట్రోల్ చేస్తారు. ఇదే సినిమాలో క్యారెక్టర్ ఉంటుంది, రామాంజనేయాచార్యులు భక్తుడు ఒకడు ఉంటాడు, నామాలు పెట్టుకుంటాడు, జంజం వేసుకుంటాడు, దళితుడే, జంజం వేసుకుంటాడు, నామాలు పెట్టుకుంటాడు, రామాంజనేయాచార్యుని, ఏడుకొండల స్వామిని, విష్ణువుని వీళ్ళందరినీ పూ పూజలు చేస్తాడు. గుడి కడతానంటాడు, నాకు బంగారం దొరికితే నేను గుడి కట్టి అందులో పూజారిగా ఉండి నేను వైకుంఠానికి వెళ్ళిపోవాలి అని చెప్పి అంటాడు. కానీ బ్రిటిషర్స్ దగ్గర ఒక బ్రాహ్మణ గుమస్తా ఉంటాడు అనమాట. వాడు మాత్రం, రే జంజానికి ఉన్న పరువు తీసేవురా, నువ్వు దేవుడి దగ్గరికి వెళ్తావా, ఒక అర్హత ఉండాలిరా, నువ్వేంటి నీ జాతి ఏంటి అంటే ఇలాంటి డైలాగులు, అంటే ఇలాంటి డైలాగులు కాదు, ఇలాంటి సిచ్యువేషన్స్. ఆనాడు బ్రాహ్మణిజం దళితుల పట్ల, అంటరాని వారి పట్ల ఏ రకంగా ఉండేది, వాళ్ళని ఎలా చూసేది అనేది మాత్రం ఒక రెండున్నర గంటల సినిమాలో చాలా క్లియర్గా చెప్పారు. ప్రతి ఒక్కరు తప్పకుండా చూడండి. అంటే అంటరానివాడు లేకపోతే దళితుడు ఒక్కడే కాదు, ప్రతి ఒక్కడు చూడాల్సిన సినిమా ఇది. బుద్ధుడిని ఆ కాలంలో ఎలాగ చూసేవారు, లేకపోతే రాముడు ఉండేవాడా, విష్ణువు ఉండేవాడా, శివుడు ఉండేవాడా, బుద్ధుడు ఎందుకున్నాడు ఆ కాలంలో అనేది రెండున్నర గంటలు అర్థం చేసుకునే బుర్రలు అంత మేధాశక్తి ఉన్న వాళ్ళకైతే అర్థం అవుద్దిలే. కానీ అర్థం కానివాడు ఏం చేస్తాడంటే నవ్వుతా ఎగతాళి చేస్తాడు ఆ సినిమాని, పారంజిత్ని, ఆ క్యారెక్టర్స్ని. బాయ్.